సార్, అదంతా మీ దృష్టిలో పెట్టుకొని మీరు గెలవంగానే మా ఆవులకే తండకు ఒక సీసీ రోడ్ ఇచ్చారు. చాలా సంతోషకరమైన విషయం. దానితో పాటు పునాయగుంట తండకు ఒక రోడ్ ఇచ్చిర్రు, సీసీ రోడ్డు. గెలవంగానే ఫస్ట్ మాకు మేము అడగంగానే మాకు అంగన్వాడీ బిల్డింగ్ కావాలి సార్, మా తండకు చాలా ఇబ్బంది అవుతుంది. అది ఇంతకుముందు అది ఏంది మనం దాన్ని శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టారు, కానీ దాన్ని ల్యాప్స్ అయింది సార్. అది బేస్మెంట్ బిల్లు వరకే దాన్ని కట్టి బిల్లు తీసుకున్నారు, కానీ బిల్డింగ్ కంప్లీట్ కాలే. ఆ దృష్టిలో సార్కు నేను చెప్పాను. చెప్పంగానే తండా పెద్దది బాలాజీ, నిజంగా ఇయ్యాలని పెద్ద మనసుతోని మాకు అంగన్వాడీ బిల్డింగ్ మంజూరు చేసినందుకు మీకు ధన్యవాదాలు మా తండా తరపున. మీ మన ఏంది మన ఎలక్షన్ టైంలో మాకు ఆంజనేయ స్వామి గుడి ఉంది, దాన్ని కూడా మేము అడిగాం, చుట్టూ పరారు కూడా కావాలి సార్, ఇది మాకు ఒక హెల్ప్ చేయాలి మీరు తప్పకుండా, మంచినీటి సరఫరా కావాలి మాకు, ఆడ ఇబ్బంది అయితే అని చెప్పంగానే రెండు బోర్లు ఇచ్చిర్రు 4 లక్షలతో మా తండకు మీరు. అట్లానే ఈ గోడ కూడా చుట్టూ పరారి గోడ కూడా ఒక నెలలోనే కంప్లీట్ అవుతుంది. సార్ దృష్టికి తీసుకెళ్ళిన సార్ కూడా స్పందించి ఒక లెటర్ పెట్టారు సార్, అది కూడా మనకు వస్తుంది. తండా తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే సార్, మేము కష్టపడ్డాం మీకు తెలుసు, ఇక్కడ కాంగ్రెస్ జెండా పట్టుకోలే లేరు, మేము వచ్చినాం మీతోని తోడుగా నిలబడ్డాం. ఇందిరమ్మ ఇండ్లు రాగానే కూడా మా మీద ఒక కన్నుంచి ప్రత్యేకంగా మాకు ఇండ్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము కష్టాలు సుఖాలు మీరు ఎవరు లేనప్పుడే మేము నిలబడ్డాం ఇక్కడ, అది మీకు తెలుసు సార్. మా మీద కొంచెం దయ ఉంచి మాకు తప్పకుండా అది చేస్తారని ఆ నమ్మకం అయితే ఉంది సార్.